పెళ్ళిళ్ల పేరయ్య విశ్వాస్ ఇంటికి వెళ్తాడు.
అయ్యా ధర్మయ్య గారు, మీ అబ్బాయికో మంచి సంబంధం తెచ్చాను. ఎంత మంచి మాట చెప్పారు పేరయ్య గారు. ఇదిగో అమ్మాయి ఫోటో. అమ్మాయి లక్షణంగా ఉంది.
కానీ మావాడు ఎవరినో ప్రేమిస్తున్నానని అంటున్నాడు పేరయ్య గారు.
ఈ అమ్మాయి ఫోటో ఒక్కసారి చూస్తే చాలు, మీ అబ్బాయి ఖచ్చితంగా మనసు మార్చుకుంటాడు.
నాన్నా విశ్వాస్, ఇలా రారా.
ఏంటమ్మా?
ఈ అమ్మాయి ఫోటో చూడు.
అమ్మా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పా కదా.
ప్రేమిస్తే ప్రేమించావులేరా, ఊరికే ఒకసారి చూడు అని విశ్వాస్కి ఫోటో చూపిస్తుంది సత్యవతి. ఆ ఫోటో చూసి ఆనందంతో ఎగిరి గంతేస్తాడు విశ్వాస్.
అమ్మా, నేను చెప్పే కదమ్మా, నేను ప్రేమిస్తున్న అమ్మాయి ఈ అమ్మాయే.
అవునా బాబూ?
అవునమ్మా, శుభం, ఇంకా మంచిది.
పేరయ్య గారు, వాళ్ళకి మా అబ్బాయి చదువుకోలేదని చెప్పారా?
మీకు ఆ భయం ఏమీ అవసరం లేదమ్మా. వాళ్ళకి కావాల్సింది కూడా అచ్చం మీలాంటి సంబంధమే.
అయితే సంతోషమేనండి
పేరయ్య గారు, ఇక ఆలస్యం చేయకండి, వెంటనే. అర్థమైందయ్యా, పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేయమంటారు అంతే కదా? కాదండి, పెళ్లి చూపులు మా అబ్బాయికి కలిసి రావటం లేదు. నేరుగా పెళ్లి ముహూర్తాలు పెట్టించండి. అలాగేనయ్యా
అని వెళ్ళిపోతాడు పేరయ్య. ఆఫీస్లో అమర్.
దీక్ష, నీకో గుడ్ న్యూస్.
ఏంటి అమర్?
మా చెల్లికి మ్యాచ్ ఫిక్స్ అయింది.
నిజంగానా?
అవును, వచ్చే నెలలోనే పెళ్ళి.
అంటే మన లైన్ క్లియర్ అయినట్టే.
అవును దీక్ష, చెల్లి పెళ్ళైపోగానే మన విషయం ఇంట్లో చెప్పేస్తా. ఆ తర్వాత మన పెళ్ళి.
ఆ మాట విని ఎగిరి గంతేస్తుంది దీక్ష. మరోవైపు ధర స్నేహితులతో ముచ్చట్లు పెట్టుకుంటుంది. ఇదేంటే, చదువుకున్నవాణ్ణి పెళ్లి చేసుకుంటావనుకుంటే వేలుముద్రకి ఓకే చెప్పావట? ఏం చేయమంటారే, మా అమ్మ నా ఆలోచనలు ఇష్టాలు అన్నీ మడిచి నా దగ్గరే పెట్టుకోమని తను చెప్పినట్టు తలాడించమంది. నాకంటే మా అమ్మకే ఈ విషయాలు బాగా తెలుసు కదా అని నేను కూడా కళ్ళు మూసుకొని ఓకే చెప్పేశాను. పిచ్చిదాన్లా ఉన్నావే నువ్వు, మీ అమ్మ చెప్పినట్టు విని నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా ఏంటి? అది కాదే, మా అమ్మ ఏం చెప్పిందంటే చదువుదేముంది, సంస్కారం ముఖ్యం అంది. అతను చాలా మంచివాడట, వాళ్ళది చాలా సంస్కారవంతమైన కుటుంబమట. ఆపవేని kahaniya, ఇంకా మమ్మల్ని నమ్మించాలని చూడకు. అదేంటే ఏమైంది? పిచ్చిది అది కాదే నువ్వు. ఎందుకే అంతమాట అన్నావు? మరి లేకపోతే అది చెప్పటం నువ్వు నమ్మటం సరిపోయింది. అసలు విషయమేంటో నాకు తెలుసే.
ఏంటే నీకేదో నా గురించి రహస్యం తెలిసినట్టు మాట్లాడుతున్నావు? అవునే తెలిసింది. మనతోనేమో అలాంటోణ్ణి చేసుకోవాలి ఇలాంటోణ్ణి చేసుకోవాలి అని కలరింగ్ ఇచ్చి ఇప్పుడు ఇలా ప్లేట్ ఎందుకు మార్చిందో తెలుసా? ఎందుకు? అతను చాలా రిచ్చట అందుకు. ఏంటే ధర ఇది? మా దగ్గర కూడా నిజం దాచావా? అది కాదే, సారీనే, నిజం చెప్తే మీరేమనుకుంటారో అని చెప్పలేదు అంతే, మరింకేం కాదు అని నెమ్మదిగా అక్కడ్నుంచి జారుకొని ఇంటికి వెళ్ళిపోతుంది ధర. రే అన్నయ్య, పుష్ప 2 సినిమా రిలీజ్ అయిందట, వెళ్ళాలి, టికెట్స్కి డబ్బులివ్వు.
నీ పని బావుందే, వేళకి తినటం, గంటలు గంటలు నిద్రపోవటం, సినిమాలు షికార్లంటే తిరగటం.
ఎందుకురా అన్నయ్య నాపై అంత ఈర్ష్య? నువ్వు కూడా నాలాగా ఆడపిల్లలా పుట్టుంటే నీకు కూడా ఈ భోగం దక్కేది కదా.
ఏం చేస్తాం, ఆ దేవుడు నాకు అంత అదృష్టం ఇవ్వలేదు.
నీలాగా ఉద్యోగం కోసం అరికాళ్ళరిగేలా తిరిగే కర్మ గాని, ఉద్యోగం వచ్చాక రోజూ ఆఫీస్కి వెళ్లే బాధ కానీ రెండూ నాకు లేవురా. నా కోసం కష్టపడి సంపాదించేవాడు ఆల్రెడీ దొరికేశాడు కదా.
ఆ ధీమాతోనే నువ్వు ఇలా తయారవుతున్నావు.
ఒరే అమర్, ఎందుకురా చీటికి మాటికి దానితో గొడవ?
ఎందుక? పెళ్లి ఫిక్స్ అయ్యాక కూడా సినిమాకి వెళ్తుందంట నీ ముద్దుల కూతురు.
పెళ్ళై అత్తారింటికి వెళ్లేదాకే కదరా దానికి పుట్టింట్లో ఈ చిన్న చిన్న సంతోషాలు. అక్కడెలాగూ దానికి చాకిరీ తప్పదు.
నువ్విలా వెనకేసు రాబట్టే చెల్లి ఇలా బద్ధకంగా తయారైంది.
అమ్మ చూడవే, వాడు నాకు బద్ధకం అంటున్నాడు.
ఉన్నమాట అంటే ఉలికెక్కువంట.
వాడంతేలేవే, నువ్వేం పట్టించుకోకు.
ఎక్కడైనా అమ్మలు కొడుకు సపోర్ట్ చేస్తారు కానీ నువ్వేంటమ్మా రివర్స్లో కూతురికి సపోర్ట్గా ఉన్నావు?
అదేం లేదులేరా, నాకు మీ ఇద్దరూ సమానమే.
అలా అయితే నేను కూడా చెల్లిలా ఉద్యోగం చేయకుండా ఇంట్లోనే ఉంటాను.
అప్పుడు ఊర్లో వాళ్ళందరూ నిన్ను పనికిమాలినవాడని ఎగతాళి చేస్తారు. పెళ్లి చేసుకోవటానికి పిల్లని కూడా ఎవ్వరూ ఇవ్వరు. అయినా ఉద్యోగం పురుష లక్షణం. ఆడపిల్ల ఏ పని చేయకుండా ఇంట్లో ఉన్నా ఎవ్వరూ ఏమీ అనరు
కలికాలం, ఏం చేస్తాం
అని అనుకుంటారు. ధర స్నేహితులతో కలిసి సినిమాకి వెళ్తుంది. అక్కడ విశ్వాస్ కనిపిస్తాడు.
ధర, నీతో మాట్లాడాలి, కొంచెం ఇలా వస్తావా?
అలాగే, ఎందుకు పిలిచారో చెప్పండి.
మన పెద్దవాళ్ళు పెళ్లి చూపులు కూడా లేకుండా మన పెళ్లి ఫిక్స్ చేశారు కదా, అందుకని నీకు నిజంగా నేనంటే ఇష్టమో కాదో తెలుసుకుందామని.
ఇష్టం లేకపోతే మీతో పెళ్ళికెందుకు ఒప్పుకుంటాను చెప్పండి.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు తేలికపడింది. చాలా చాలా thank you. పెళ్ళైన తర్వాత నిన్ను చాలా బాగా చూసుకుంటాను.
అబ్బో, అందరూ ఇలాగే చెప్తారు. కానీ పెళ్లి తర్వాత తల్లి మాటే వేదం. ఆవిడ ఎలా చెప్తే అలా వింటారు. భార్య మాట లెక్కనే చెయ్యరు.
లేదు లేదు, నేను అలా కాదు. ముందు ముందు నువ్వే చూస్తావుగా.
సరేలేండి, అది చూద్దాం అని అనుకుంటారు. కొద్ది రోజుల్లో మంచి ముహూర్తం చూసి విశ్వాస్ ధరల పెళ్లి జరిపిస్తారు. కూతుర్ని అత్తవారింటికి పంపే ముందు విశాలాక్షి, చూడమ్మా ధర, అత్తింట్లో కోడలు మాట చలామణి అవ్వాలన్నా కోడలి పెత్తనం సాగాలన్నా ముందు నీ మొగుడు నీ చెప్పు చేతల్లో ఉండాలి. అర్థమైందా? తెలుసులేమ్మా, చదువుకున్నదాన్ని నాకా మాత్రం తెలీదా? నువ్వే చూస్తావుగా మా ఆయన్ని ఎలా గుప్పెట్లో పెట్టుకుంటానో. చదువుకున్నంత మాత్రాన మొగుణ్ణి చెప్పు చేతుల్లో పెట్టుకోవటం తెలుసనుకోకు. చదువుకి దానికి అసలు సంబంధమే లేదు. మరింకేం కావాలమ్మా? లౌక్యమే, అదుంటే తిమ్మిని బమ్మిని చెయ్యొచ్చు. అబ్బా, ఏంటమ్మా నీ పాతకాలపు సామెతలు, అర్థం కాక చస్తున్నాను. అదేనే, లౌక్యంతో నిజాన్ని అబద్ధం చెయ్యొచ్చు, అబద్ధాన్ని నిజం చెయ్యొచ్చు. ఓ అలాగా, సర్లే, నాకేమైనా తెలియకపోతే చెప్పటానికి నువ్వున్నావు కదమ్మా. అంతే కదా మరి. అసలు నీ అత్తింటి సంసారాన్ని ఇక్కడి నుండి రిమోట్ కంట్రోల్తో నీ చేత మొత్తం నడిపించేది నేనే కదా. ఎప్పటికప్పుడు అక్కడ విషయాలన్నీ ఫోన్ చేసి చెప్తూ ఉండు. అలాగేనమ్మా. సరే, ఇక నేను వెళ్తాను, ఆయన నా కోసం ఎదురు చూస్తున్నారు అని భర్తతో కలిసి తన అత్తింట్లో అడుగు పెడుతుంది ధర. మరోవైపు దీక్ష ఇంట్లో ఆమె తల్లిదండ్రులు,
ఏంటమ్మా ఎప్పుడు పెళ్ళి ఊసెత్తినా ఏం మాట్లాడవు, తెచ్చిన ప్రతి సంబంధం కాదంటావు.
ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావే? నువ్వు కోరుకున్నట్టే కష్టపడి చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నావు, నీ కాళ్లపై నువ్వు నిలబడ్డావు.
పోనీ నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పమ్మా, మేము నీ ఇష్టాన్ని కాదనం.
అది నేను మా ఆఫీస్లో నాతో పాటు పనిచేసే అమర్ అనే వ్యక్తిని ఇష్టపడుతున్నాను నాన్న. అలాగా? అయితే ఆ అబ్బాయినే పెళ్లి చేసుకో. ఏమండి, రేపే ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడరండి. ఆగండమ్మా, నాకు కొంచెం సమయం కావాలి. ఇంకా ఎందుకే? నేను మీతో చెప్పినట్టే తను కూడా మా ప్రేమ విషయం వాళ్ళింట్లో చెప్పాలి కదా. అయితే వెంటనే చెప్పమను. అది కాదమ్మా, వాళ్ళ చెల్లి పెళ్లి కాగానే మా విషయం వాళ్ళింట్లో చెప్తానన్నాడు. అప్పటి వరకు ఆగుదాం ప్లీజ్.
సరే, ఎక్కువ ఆలస్యం చేయకండి.
అలాగే నాన్నా అని హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోతుంది దీక్ష.